హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. దసరా పండుగ శుభాకాంక్షలు అండి అందరికీ. ముందు రోజు మా వాకిలి ముగ్గు ఇలా వేసుకున్నాను. గడపకి ఇలా అలంకరించుకున్నానండి. గడపకి ఇరువైపులా కల్లుప్పు ఇలా ఉంచితే నెగిటివ్ ఎనర్జీ ఉండదు అంటారండి. అలాగే ఉప్పు పైన నిమ్మ చెక్కను పసుపు కుంకుమతో అలంకరించి ఇలా ఉంచితే దిష్టి దోషము కూడా ఉండదు అంటారు. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. అయితే ఇవాళ వీడియోలో వంకాయ టమాటా కూర మరియు అన్ సీజన్లో దొరికే మామిడికాయ పచ్చడి అండి. ఇలా ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఉప్పును వేసుకోవాలండి, లేదంటే వంకాయ ముక్కలు నల్లగా అయిపోతుంది. ఇలా ముక్కలను కట్ చేసుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలను నీళ్ళలో, ఉప్పు నీళ్ళలో వేయటం వల్ల ముక్కలు నల్లబడవు. ఇలా వంకాయ ముక్కలను కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటాలను కూడా కట్ చేసుకొని ప్లేట్లో ఉంచుకోవాలండి. ఇలా అన్నీ అరేంజ్ చేసుకోవాలి ఈ కూరకి. ఈ కూరకి కారం కూడా వేస్తామండి. అలాగే కొన్ని పచ్చిమిర్చి అంటే రెండు మూడు మాత్రమే వేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయ కూడా ఇలా చక్కగా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత బాండీ పెట్టుకొని మూడు స్పూన్ల నూనె పోసుకొని తాలింపు వేసుకోవాలండి. ఈ కూరనే కాదండి, ఏ కూరకైనా తాలింపు బ్లాక్గా మాడకుండా చూసుకోవాలి, లేదంటే కూర చేదు వస్తుంది. ఇలా కొద్దిగా బ్రౌనిష్ కలర్ వచ్చినాక తాలింపుని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత కొద్దిగా ఉప్పు తగినంత చూసుకొని వేసుకుంటే ఉల్లిపాయ తొందరగా మగ్గుతుందండి. పసుపు కూడా ఒక పావు స్పూన్ వేసుకొని కలుపుకోవాలి.
ఇలా పచ్చిదనం అంతా కొద్దిగా మగ్గినాక వంకాయ ముక్కలను ఇలా వేసుకోవటం వల్ల చూసారుగా వంకాయ ముక్కలు తెల్లగానే ఉండేవి. ఉప్పు వేసుకొని నీళ్ళల్లో ముక్కలను అరేంజ్ చేసుకుంటే ఈ మాదిరిగా ఉంటాయండి ముక్కలు. లేదంటే కలర్ పోయి మంచిగా ఉండదండి, వంకాయ ముక్కలు నల్లగా అయిపోతాయి. ఇలా ఉప్పు నీళ్ళల్లో ఉండటం వల్ల కాసేపు అయినా ముక్కలు మంచిగానే ఉంటాయి. తర్వాత ఒక ఇరవై నిమిషాలు ప్లేట్ పెట్టేసి లో ఫ్లేమ్లోనే వండుకోవాలండి.
ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
వంకాయ ముక్కలు మగ్గినాక టమాటా ముక్కలు కూడా వేసుకొని కలుపుకొని మగ్గబెట్టినాక కొద్దిగా కారం తగినంత చూసుకొని వేసుకొని కలుపుకొని ఒక పది నిమిషాలకు ఆపుకోవాలి. తర్వాత మామిడికాయ తొక్కుడు పచ్చడి.
తర్వాత మామిడికాయ తొక్కుడు పచ్చడి అండి. తయారీ విధానం ఇలా ఉప్పు, పసుపు, కారం, తాలింపు గింజలు, మామిడికాయలు, ఆవపిండి, మెంతిపిండి మొత్తం తీసుకోవాలండి, రెడీ చేసుకోవాలి. తర్వాత మామిడికాయలని చిన్న చిన్న పీసెస్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకున్నాక ఈ పచ్చడి ఈ మాదిరిగా ఉంటుంది. చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి. అన్ సీజన్లో దొరుకుతాయండి ఈ మామిడికాయలు. ఈ మామిడికాయలు మా అమ్మ వాళ్ళు పంపించారండి. చెట్టు ఉంది, అన్ సీజన్లోనే కాస్తాయండి ఆ కాయలు. చాలా పుల్లగా టేస్ట్గా ఉంటాయి.